Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
సర్లే ఉండు తేజ.
ఒకసారి తాగుదాం, టీ తాగుదాం.
ఏయ్.
మామూలు ఏదో
నార్త్ సైడ్ ప్రతి ఒక్కరు టిఫిన్ కూడా వాడతారు. ప్రతి ఒక్కరు కూడా వేస్తారు. నార్త్ సైడ్ నీళ్ళు లేని వాడు చపాతీ
ఈరోజు అమ్మ పట్టాలు దాన్ని తీసుకొని వస్తారు. అంటే మీకు వార్డ్ సెక్రటరియట్ నుంచి చెప్తున్నారు. ఎలా చెప్తున్నారు? ఇక్కడికి రమ్మని ఎలా చెప్పారు? ఎవరు చెప్పారు? మొట్టమొదట సర్వే చేసింది నవరత్నాల పేదలందరికీ ఇల్లులో భాగంగా సర్వే చేసి ఆ పట్టా పేపర్తో పాటు, ఇది పట్టా పేపర్, ఇది కూడా quality printing press, security printing press print చేసిన పట్టా ఇది. దీంతో పాటు మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఈ నెల 9వ తేదీ లోపల మీ ఆధార్ కార్డు, మీ పట్టా తీసుకొని వచ్చేసి మీ బౌండరీస్ మన సెక్రటరీ స్టాఫ్ ఉన్నారు. జస్ట్ వీళ్ళు మీ ఆధార్ కార్డు నంబర్ కొడితే డీటెయిల్స్ అన్ని ఇక్కడికి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత తంబు పెట్టిన తర్వాత ఆ తంబు పెడితే ఆ డీటెయిల్స్ అన్ని కూడా చూసుకొని ఈకేవైసీ మ్యాచ్ అయిన తర్వాత మీకు ఈ ల్యాండ్ అనుకోండి, భూమి మీది, భూమి మీది అని చెప్పుకోవడానికి పట్టాలే కాదు, రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసి రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ కూడా ఇస్తుంది. అంటే 9వ తేదీ లోపల వీటినన్నింటినీ కంప్లీట్ చేస్తే మీకు 11వ తేదీ సీఎం గారు లాంచ్ చేస్తున్నారు. అది 30 సంబంధించి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇస్తారు. అందుకే స్టేటస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదట ఒక సెక్రటేరియట్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత సర్వే ఏదైనా జరిగిందంటే అది హౌసింగ్ కోసమే సర్వే జరిగింది. ఈ హౌసింగ్ భూమి లేని నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నమాట. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అని అంత సర్వే చేయించడం జరిగింది. అంటే ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పిటిషనరు ఆఫీస్కు వచ్చి వాళ్ళు మాకు ఇంటి పట్టా ఇవ్వండి అనుకోకుండా వాలంటీర్లే, సెక్రటేరియట్లో ఉన్న వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేసి ఇల్లు లేని నిరుపేదలకందరికీ కూడా ఇల్లు ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ 72 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ స్వాతంత్ర చరిత్రలో 32 లక్షల ఇంటి పట్టాలు ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఉన్న ఇప్పుడు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 32 లక్షల ఇంటి పట్టాలు. దీంట్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి, ప్రైవేటు భూములు ఉన్నాయి. ఈ ప్రైవేటు భూముల్ని కొని వాళ్ళకందరికీ కూడా పట్టాలు అర్బన్ ప్రాంతాల్లో 1 సెంటు, రూరల్ ప్రాంతాల్లో 1.5 సెంటు ఇచ్చారు. ఈ భూమిని గుర్తించడమే కాకుండా భూమిని కొనుగోలు చేసిన వాటికి కూడా నష్టపరిహారంగా మనకు వాళ్ళకు డబ్బులు ఇవ్వడమే కాకుండా వాటిని చదును చేసి మార్కింగ్ ఇచ్చి లబ్ధిదారులకి హద్దులు చూపించి మీ పట్టా ఈ విధంగా ఈ బౌండరీస్ మధ్య ఉంది అనేసి వాటిని గుర్తించి వాటికి ఇంటి పట్టాలు కూడా సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్ చెన్నైలో కూడా ఇవి మనం తయారు చేసి ఈ సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్ కూడా ట్యాంపర్డ్ ప్రూఫ్ ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఈ పట్టాలని లబ్ధిదారుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించాలన్న ఉద్దేశంతో ఈ నెల 9వ తేదీ వరకు ఈ సెక్రటేరియట్ స్టాఫ్ ద్వారా వీళ్ళందరినీ పిలిపించి వీరి ఆధార్ కార్డు మరియు ఈ పట్టాలు తీసుకొని వచ్చేసి జస్ట్ ఈకేవైసీ వేసి వెళ్ళిపోతే సరిపోతుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వీళ్లకు రిజిస్ట్రేషన్ అయిపోయినట్లు అనమాట. ఈ రిజిస్ట్రేషన్ పత్రాలన్నింటినీ కూడా ఈ నెల 11వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ రిజిస్ట్రేషన్ పత్రాలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభమవుతుంది. మాకంతా రాష్ట్ర ప్రభుత్వము 9వ తేదీ లోపల ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కంప్లీట్ చేయమని చెప్పారు. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ద్వారా ఈ పట్టాలకు సంబంధించి వారికి ఒక సోషల్ సెక్యూరిటీ, మాకు ఒక ఇల్లు ఉంది, మాకు ఒక భూమి ఉంది, దీనికి మేము యజమానులము, మాకు ఈ పట్టాకు సంబంధించిన హక్కు పత్రాలు ఉన్నాయి, వీటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి అనేసి ఒక సోషల్ సెక్యూరిటీ కలుగజేస్తుంది అనమాట. దీంతో లబ్ధిదారులంతా కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుని 9వ తేదీ లోపల ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంతా పూర్తి చేయడానికి సిద్ధం చేస్తారు.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.